ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, అండ్ మీ గురించి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, అండ్ వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో వీడియోలోకి వెళ్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మీ గురించి ఎలా అనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ గురించి ఎలా థింక్ చేస్తున్నారు, మీ గురించి అసలు థింక్ చేస్తున్నారా, దీనికి సంబంధించిన రీడింగ్ చూద్దాము. వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి మీ మీద, మీ గురించి అనేది చూద్దాం. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా. అండ్ పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ అనుకోకండి, జస్ట్ న్యూట్రల్గా ఉండండి. సో జస్ట్ మీ నేమ్స్ అనేవి తలుచుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో మీకు సంబంధించి 60 to 70% మీ రీడింగ్లో వస్తే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. చూద్దాం మీ పార్ట్నర్ మీ గురించి అసలు ఎలా ఆలోచిస్తున్నారు, అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా, అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు, కాంటాక్ట్లో ఉన్నారా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో నుంచి మళ్ళీ కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారా. Hanged man, King of Pentacles, Temperance, Two of Pentacles, Knight of Cups, Three of Swords, the Death, Eight of Cups, Five of Pentacles, Nine of Wands, Ace of Pentacles, Nine of Swords, Five of Cups, Ten of Swords, Ten of Wands, the Lovers. So me partner మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే మిమ్మల్ని 100% మీ పార్ట్నరు జెన్యున్గా love చేసే మీ లైఫ్లోకి వచ్చారు. అండ్ మీరు కూడా వాళ్ళని అంతే జెన్యున్గానే love చేసే మీ పార్ట్నర్తో మీ లైఫ్లో అనేది వెళ్ళారనమాట. కానీ మీ పార్ట్నర్ ఇప్పుడు మరి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు, లేకుంటే on and off సిచ్యువేషన్లో ఉండొచ్చు. మరి ఎందుకు దూరంగా ఉన్నారు? మరి నిజంగానే జెన్యున్గా love చేస్తే మరి ఎందుకు దూరంగా ఉన్నారు అంటే, సో ఎందుకు దూరంగా ఉన్నారు అంటే మిమ్మల్ని అంత హర్ట్ చేసి బాధ పెట్టి మీ లైఫ్లో నుంచి కావాలని వెళ్ళిపోయారు మీ పార్ట్నర్. మీ గురించి ఆలోచించట్లేదా, మీ మీద ప్రేమ లేదా అంటే ప్రేమ అయితే 100% మీ మీద ప్రేమతోనే మీ లైఫ్లోకి వచ్చారు, ప్రేమతోనే మీ లైఫ్లో ఉన్నారు, అన్ని రకాలుగాను మీ లైఫ్లో ఉన్నారు. అది మేబీ చాలా మంది ఫిజికల్గా కూడా మూవ్ అయిన వాళ్ళు ఉన్నారు, అలాగే emotional గా కూడా చాలా కనెక్ట్ అయ్యారు మీ పార్ట్నర్ మీ విషయంలో. ఎందుకంటే ఒకనొక టైంలో ఎట్లా అయ్యిందంటే మీ పార్ట్నర్ విషయంలో మీరు లేకుంటే మీ పార్ట్నర్ ఉండలేని సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరే ఇప్పుడు మీరు మాట్లాడకపోయినా బతిలాడుకోవడము, మీరు మాట్లాడకపోతే ఉండలేకపోవడము, బాధపడ్డము, ఇలా చేసిన మీ పార్ట్నర్ ఇప్పుడు మిమ్మల్ని దూరంగా ఉండి, మిమ్మల్ని దూరంగా ఉండి కావాలని మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు అంటే, రీజన్ వచ్చేసి మిమ్మల్ని బాధపెట్టి వెళ్ళిపోయారు అంటే వాళ్ళంతటా వాళ్ళే మీ లైఫ్లో నుంచి దూరంగా వచ్చేసారు, వెళ్ళిపోయారు అనమాట. ఎందుకు వెళ్ళిపోయారు అంటే వాళ్ళ లైఫ్లో ఏదైతే మీ ఇద్దరి మధ్య love లైఫ్ ఉందో వాళ్ళ లవ్ని వాళ్ళు సాక్రిఫైస్ చేశారు. ఎందుకు సాక్రిఫైస్ చేశారు? మరి వాళ్ళకి అంత ప్రేమ ఉంటే అసలు మా లైఫ్లోకి రావడం ఎందుకు, మళ్ళీ సాక్రిఫైస్ చేయడం ఎందుకు? ఏదైనా ఉంటే చెప్పొచ్చు కదా, చెప్పకుండా ఇట్లా వెళ్ళిపోయి సాక్రిఫికేషన్ అంటే అది ఎంతవరకు కరెక్టు అని అంటే, వాళ్ళ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేశారు. ఎట్ the end of మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయే ముందు వాళ్ళ లైఫ్లో ఒక జీరో పొజిషన్కి వచ్చేసారు వాళ్ళు. ఎట్లయిపోయిందంటే చాలా మందిలో job లాస్ అవ్వడం కానివ్వండి, ఫైనాన్షియల్ లాస్ అవ్వడం కానివ్వండి, ఏదైనా job బిజినెస్లో ఇన్వెస్ట్ చేసి లాస్ అవ్వడం కానివ్వండి, లేకుంటే health ప్రాబ్లమ్స్ సిజేరియన్స్ కానివ్వండి, health ప్రాబ్లమ్స్ వచ్చి కోలుకొని దెబ్బ అనేది వాళ్ళకి తగిలిందనమాట. మేబీ వాళ్ళు మీకు చెప్పకపోయి ఉండొచ్చు. ఎందుకంటే చాలా మంది ఎవరైతే ట్రూగా love చేస్తారో వాళ్ళ పార్ట్నరు వీళ్ళు బాధపడితే వాళ్ళు చూడలేరన్న విధంగా వాళ్ళని ఇలాంటివి షేర్ చేసుకోరన్నమాట. చిన్న చిన్న విషయాలకి emotional అయ్యే పర్సన్ మీరు కాబట్టి మీ పార్ట్నర్ ఏంటంటే ఇలాంటి విషయాలు మిమ్మల్ని షేర్ చేసుకోవడం వల్ల మీరు ఇంకా బాధపడతారు, అనవసరంగా మీ లైఫ్లో మీరు డిస్టర్బ్ అవుతారు అన్న విధంగా వాళ్ళు ఆలోచించారనమాట. అండ్ ప్రజెంట్ ఏమైనా హ్యాపీగా ఉన్నారా అంటే హ్యాపీగా అయితే ఏం లేరు. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో చాలా రకాలుగా ఆలోచిస్తున్నారు. పాస్ట్లో అలా జరిగిపోతే బాగుండేది, నేను మీ లైఫ్లోంచి బయటకు రాకుండా ఉన్నట్టయితే బాగుండేది అన్న విధంగా ఆలోచిస్తున్నారు. అండ్ వాళ్ళ లైఫ్లో వచ్చిన స్ట్రగుల్స్కి మిమ్మల్ని బాధ పెట్టడము, మిమ్మల్ని ఒక బ్లేమ్ చేయడం కానీ, ఏదైనా సిచ్యువేషన్లో మేబీ మీరు వాళ్ళు ఏం ఫీల్ అవుతారంటే ఎప్పుడు కూడా మీరు వాళ్ళకు ఒక అదృష్టంలాగా ఫీల్ అవుతారనమాట. మేబీ మీరు అది గర్ల్స్ అవనివ్వండి, బాయ్స్ అవనివ్వండి, ఒక అదృష్టం లాగా ఫీల్ అవుతారు. అంతేకాని మీరు ఏంటంటే వాళ్ళు మీ విషయంలో ఏం ఫీల్ అవుతారంటే వీళ్ళకు అన్లక్కీ పర్సన్స్, అన్లక్కీ పర్సన్స్ వల్ల మీ లైఫ్ హ్యాపీగా ఉన్న మీ లైఫ్ వాళ్ళ వలన ఎక్కడ డిస్టర్బ్ అవుతుంది, ఎక్కడ మీ లైఫ్లో మీ కెరియర్లో ముందుకు వెళ్లకుండా స్ట్రక్ అయిపోతున్నారు. మేబీ మీరు వాళ్ళ లైఫ్లో అంటే వాళ్ళు మీ లైఫ్లో ఉండడం వల్ల మీకు వాళ్ళ అన్లక్కీ పర్సన్ కాబట్టి ఆ అన్లక్కీ వల్ల మీ ఆపర్చునిటీస్ కానివ్వండి, మీరు మీ లైఫ్లో కూడా గ్రో అవ్వలేకపోతున్నారు, మీ లైఫ్లో సక్సెస్ అవ్వలేకపోతున్నారు అన్న విధంగా మీ పార్ట్నర్ ఆలోచించారనమాట. సో నేను దూరంగా ఉంటేనే, <clears throat> వీళ్ళ లైఫ్లో వీళ్ళు సక్సెస్ అనేది, వీళ్ళ కెరియర్ అనేది, వీళ్ళ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. నేను ఎలాగో నా లైఫ్ ఎప్పుడు కూడా ఇలానే అయిపోతూ ఉంది. సో నా లైఫ్ ఎలాగో ఎప్పుడూ ఇలానే అప్ అండ్ డౌన్స్, లేకపోతే ఎండ్ జీరోకి పడిపోవడము ఇలానే జరుగుతూ ఉంది. ఎండ్ ఆఫ్ the life ఇప్పుడు వచ్చేసరికి అసలు ఎటు కాలేని. ఈవెన్ కొంతమందిలో ఏమైపోయిందంటే ఫైనాన్షియల్గా బాగా వీక్ అయిపోవడము, డౌన్ అయిపోవడము, ఈవెన్ వాళ్ళ ఖర్చులకు కూడా లేని విధంగా అయిపోవడం వల్ల ఎక్కడ మిమ్మల్ని అడగడానికి మొహమాట పడి, లేకపోతే మీ లైఫ్లో వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళ అన్లక్కీ అంతా కూడా మీకు వచ్చి, ఆ దురదృష్టం అంతా మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని కూడా బాధ పెట్టాల్సి వస్తుంది. మేబీ ఫ్యూచర్లో ఇలా నా లైఫ్ బాగాలేనప్పుడు మిమ్మల్ని ఎప్పుడూ కూడా వాళ్ళు ఒక మహారాణి లాగా చూసుకోవాలి, ఒక రాజాలాగా చూసుకోవాలి అని చెప్పి అనుకున్నారు మీ పార్ట్నర్. సో నా వల్ల వీళ్ళ లైఫ్ జీరోకి వచ్చేస్తుందేమో, నా దురదృష్టం అంతా కూడా వీళ్ళ లైఫ్లో కూడా అలానే అవుతుందేమో అన్న విధంగా వీళ్ళు ఆలోచించారు అనమాట. దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఎంత పెయిన్ ఉన్నా మిమ్మల్ని దూరంగా చూడడం కానివ్వండి, దూరంగా ఉంచడం కానివ్వండి, వాళ్ళకి అంతే పెయిన్ అనిపించినా కూడా ప్రతిసారి మిమ్మల్ని వచ్చి మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేదు. అలాగే వాళ్ళు వాళ్ళ లైఫ్లో సాటిస్ఫాక్షన్గా లేరు కాబట్టి ఏంటంటే మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, ఆ ప్రేమ కానివ్వండి, వాళ్ళ లైఫ్లో ఎప్పుడు అలానే ఉండిపోతుంది. సో మిమ్మల్ని ఎప్పుడు కూడా గుర్తు చేసుకుంటూనే ఉంటారు. మీ మెమరీస్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్స్ కానివ్వండి, అన్ని ప్రతిదీ కూడా గుర్తు చేసుకుంటూనే వాళ్ళు ఆ మెమరీస్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు అనమాట. దానివల్ల దూరంగా ఉండాల్సి వచ్చిందనమాట. వాళ్ళంతటా వాళ్ళే లేదు నేనున్న నా ప్రాబ్లమ్స్కి మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేదు అన్న ఉద్దేశంతోనే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి ప్రతిసారి అంటే మీరు కూడా కైండ్నెస్ ఉన్న పర్సన్, మీరు చాలాసార్లు హెల్ప్ చేశారు కూడా మీ పార్ట్నర్కి. సో ప్రతిసారి అడిగి అటు మిమ్మల్ని ప్రాబ్లమ్స్లో క్రియేట్ చేయడము, ఇటు వీళ్ళు హ్యాపీగా ఉండలేకపోవడము, అండ్ family ఇష్యూస్ వల్ల కానివ్వండి, మిమ్మల్ని ఎక్కువగా ప్రెజర్ అనేది పెట్టకూడదు, బాధ పెట్టకూడదు. మేబీ దూరంగా ఉండడం వల్ల కొన్ని రోజులు కొంచెం బాధపడిన తర్వాతైనా మీ లైఫ్లో ఒక సక్సెస్ అనేది సాధిస్తారు. ఎందుకంటే మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్. ఎందుకంటే మీకు మీ లైఫ్ మీద, మీ కెరీర్ మీద ఒక క్లారిటీ అనేది ఉంది. సో దాన్ని మీకంటూ ఉన్న కెరియర్ని, మీకంటూ ఉన్న యాంబిషన్స్ వైపుకి మీరు వెళ్తారు అన్న విధంగా ఆలోచిస్తున్నారు. సో చాలా బాధపడుతున్నారు అనమాట మీ పార్ట్నరు. ఎవరికి చెప్పుకోలేక ఎలాంటి సిచ్యువేషన్ అయిపోయిందంటే డే అండ్ నైట్ బాధపడుతూ, ఇటు మీ దగ్గర మాట్లాడలేక మీకు దూరంగా ఉన్నందుకు ఒక పెయిన్, అటు వాళ్ళ లైఫ్ అంత సాటిస్ఫాక్షన్ లేకపోవడం వల్ల వాళ్ళ లైఫ్లో ఉన్న పెయిన్ తీసుకుంటూ రెస్ట్ లేకుండా నిద్రపోకుండా చాలా స్ట్రగుల్ అనేది ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ లైఫ్లో ప్రజెంట్ కూడా కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు emotional గా కూడా వాళ్ళ ఎమోషన్స్ అంటే ఒక్కొక్కసారి వీళ్ళకి ఎమోషన్స్ కానివ్వండి, వీళ్ళ కోపాన్ని కానీ బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అనమాట. వస్తే ఓవర్ emotional అయిపోతే బాధపడిపోవడము, అండ్ ఓవర్గా కోపం వచ్చినప్పుడేమో కోప్పడిపోవడము, అందరి మీద ఇలా బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు అనేది కూడా వాళ్ళకే అర్థం కావట్లేదు. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఎప్పుడు కూడా ఒక మంచి పర్సన్గా మిస్ చేసుకున్నాను, కావాలనే మిస్ చేసుకున్నాను, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని చాలా అనిపిస్తుంది వాళ్ళకి. ఎందుకంటే మీ చూపించే ప్రేమ, కేరింగ్ అనేది వాళ్ళకి చాలా ఇష్టము. అండ్ వాళ్ళు కూడా మీరు చూపించిన దానికి 100%కి 200% రిటర్న్ ఇచ్చారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో మళ్ళీ వద్దామని అనిపిస్తుంది, కానీ వద్దామని అనిపించడం కూడా ఎంతవరకు కరెక్టు? ఒకవేళ వచ్చాననుకో, జరిగిపోయింది, అసలు వెళ్లకుండా ఉండడం ఉండాల్సింది. ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ వస్తే కనుక మీరు ఎలా తీసుకుంటారో అని ఆలోచిస్తున్నారనమాట. బట్ కంపల్సరీ ఉన్నన్ని రోజులు ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుందాము, సాల్వ్ అయినాక మాత్రమే మీ లైఫ్లోకి వెళ్ళి బతిలాడుకుందాము, మీ లైఫ్లో సక్సెస్ వచ్చే వరకు కొంచెం వెయిట్ చేద్దాం అన్న విధంగా మీ పార్ట్నర్ అనేది ఆలోచిస్తున్నారు. మేబీ మీకు కొన్ని గోల్స్ ఉండి ఉండొచ్చు, అది స్టడీ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకపోతే కెరీర్ పరంగా కానివ్వండి. ఆ గోల్స్కి వాళ్ళు అడ్డం ఉండకూడదు అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో మీ గురించి అయితే చక్కగా మీరు హ్యాపీగా ఉండాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలి, మంచిగా job ఆర్ ఫైనాన్షియల్గా మంచిగా ఉండాలి అని ఆలోచిస్తున్నారు మీ పార్ట్నరు. సో చూద్దాం. Memories, crush, departure, question, rejuvenation, holding on, imagination, make promise, isolation, confusion, separation. Separation, difficult to cope up with your attitude now. అంటే మీకు కొంచెము కోపము, యాటిట్యూడ్ అనేది కొంచెం ఎక్కువ ఉంది మీ పార్ట్నర్తో పోలిస్తే. మీరు ఏంటంటే కొంచెం షార్ట్ టెంపర్ పర్సన్స్ కూడా మీ పార్ట్నరు కొనుక్కు. సో మీ పార్ట్నర్ ఏంటంటే difficult to cope up with your attitude and now. And మీకు కొంచెము యాటిట్యూడ్ అండ్ కొంచెం కోపం అండ్ ఈగో అనేది ఎక్కువ ఉంది మీకు.
సో మీ పార్ట్నర్ చాలా విషయాల్లో మీకు కోపం ఎక్కువ ఉన్నా లేకుంటే యాటిట్యూడ్ చూపించినా కూడా మీరు మీ పార్ట్నర్ మిమ్మల్ని అడ్జస్ట్ చేసుకున్నారు చాలా విషయాల్లో కూడా. కానీ మీరు అనుకుంటున్నారు నేను ఇట్లా ఫూలిష్గా ఉండడము లేకుంటే ఈగో అండ్ యాటిట్యూడ్ చూపించడం వల్ల ఏమన్నా అలా అయ్యారేమో అన్న ఫీలింగ్లో మీరు ఉంటున్నారు. And memories, I swear I'm missing you badly right now. And me partner ఇప్పుడు ప్రెజెంట్ అయితే చాలా చాలా మిస్ అవుతున్నారు అనమాట. మీ మెమరీస్ కానివ్వండి, మీకు సంబంధించినవన్నీ కూడా. ఎందుకంటే మీ పార్ట్నరు కావాలని సాక్రిఫైస్ చేసి మాత్రమే తన లైఫ్లో మీ లైఫ్లో నుంచి వెళ్ళారే కానీ తనంతట తన ఇష్టంగా లేకుంటే లేకపోతే వేరే సెల్ఫిష్గా ఆలోచించుకునే లేకుంటే ఇంకొక విషయంలో వెళ్ళలేదన్నమాట. మీ మంచి కోరి మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి వెళ్ళడం అయితే జరిగింది. మీరు ఎంతైతే పెయిన్ అనేది అనుభవిస్తున్నారో మీ పార్ట్నర్ దూరంగా ఉండడం వల్ల కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వల్ల కానివ్వండి, పాస్ట్లో జరిగినవన్నీ కూడా మీకు గుర్తు రావడం వల్ల కానివ్వండి, సో మీ పార్ట్నర్ కూడా అంతే పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. వాళ్ళకి కూడా చాలా అనిపిస్తుంది మీ దగ్గరికి రావాలి, ప్రతిదీ షేర్ చేసుకోవాలి, మీరు అర్థం చేసుకుంటారు అని. కానీ మీరు అనిపిస్తుంది అనమాట, ఒక సైడ్ ఏమనిపిస్తుంది అంటే మీకు కొంచెం కోపం ఎక్కువ, కొంచెం షార్ట్ టెంపర్ కూడా ఉంది. ఎక్కడ వాళ్ళని ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోయా, మళ్ళీ ఎందుకు వచ్చా, నన్ను మోసం చేసి వెళ్ళిపోయావు అని చెప్పి బ్లేమ్ చేస్తారేమోనని కూడా ఆలోచిస్తున్నారు. Crush, you are my favourite person in this world. మీ పార్ట్నర్కి మీరంటే చాలా చాలా ఇష్టము. ప్రపంచంలో ఎవరైనా కావాలి అని అనుకున్నారు అంటే అందరికన్నా కూడా చాలా ఫేవరెట్ పర్సన్ అంటే మీరే అన్నమాట. మీరు చూసుకున్నట్టుగా వాళ్ళు ఎవ్వరు చూసుకోలేదు. అంటే మీ మీద ఉన్నంత ఇష్టం అనేది ఎవరి మీద వాళ్ళకి కలగలేదన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంది. Departure, I'm leaving you from your life many reasons. Me partner మీకు మేబీ రీజన్స్ ఏం చెప్పకుండానే వెళ్ళిపోయారు. కానీ మీరు అనుకుంటున్నారు మేబీ తన సెల్ఫిష్నెస్కి, తన హ్యాపీనెస్ చూసుకోవడానికి, తన లైఫ్లో తను సెటిల్ అవ్వడానికి ఏదో యూజ్ అండ్ త్రో టైప్లో నా లైఫ్లోకి వచ్చారు, సో ఇప్పుడైతే వెళ్ళిపోయారన్న ఫీలింగ్లో మీరు ఉన్నారనమాట. Question, I love you so much, why did you break my heart. మళ్ళీ మీ దగ్గరికి వచ్చి రావాలన్నా కూడా, మిమ్మల్ని ఫేస్ చేయాలన్నా కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మిమ్మల్ని అంత బాధ పెట్టి, ఎవరికైనా కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా, బ్రేకప్ అయిపోయినా కంపల్సరీ బాధ అనేది ఉంటుంది. ఇటు ఏంటంటే మీ పార్ట్నర్ కావాలని వాళ్ళు లైఫ్లో సాక్రిఫైస్ చేసి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయినా కూడా ఆ పెయిన్ అనేది తనకి ఉంది, మీకు ఇచ్చారనమాట. మేబీ మీ పార్ట్నరు ఇలా చేయకుండా మేబీ ఏదైనా ఉంటే చెప్పి ఇద్దరు డిస్కస్ చేసుకుని దూరంగా ఉంటే అది వేరేలాగా ఉండేది. ఈ విధంగా ఇద్దరు పెయిన్ అనుభవించే వాళ్ళు కాదేమో.
అండ్ మీరు మళ్ళీ తిరిగి రావాలని చాలా అనిపిస్తుంది, కానీ కాంటాక్ట్ అవ్వాలని, ఒకసారి మాట్లాడాలి అని చెప్పి, అండ్ ఒకసారి మీకు అన్ని చెప్పుకోవాలని అనిపిస్తుంది. కానీ మళ్ళీ మీరు ఎక్కడ ఎలా తీసుకుంటారో దాన్ని, ఎందుకు నన్ను ఇంత బాధ పెట్టావు, నన్ను ఇలా మోసం చేశావు, ఎందుకు నేను చాలా ప్రేమ చూపించాను, చాలా కేరింగ్ చూపించాను, కోపము షార్ట్ టెంపర్ ఉంది కానీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉన్నా కొంచెం కోపం ఉన్నా కూడా తర్వాత మళ్ళీ నేను కూల్గా అర్థం చేసుకున్నాను కదా, ఎందుకు ఇంత బాధ ఎందుకు పెట్టడం అన్న విధంగా మీరు అడుగుతారేమో. ఆ వాటికి సమాధానం లేదనమాట మీ పార్ట్నర్ దగ్గర. Rejuvenation, I'm happiest me when I'm with you. మీరు ఎలా అయితే మీ పార్ట్నర్తో ఉంటేనే మీ లైఫ్ హ్యాపీగా ఉందనుకుంటున్నారో, మీ పార్ట్నర్ కూడా మీతో ఉంటే పాస్ట్లో జరిగినవన్నీ చాలా గుర్తు చేసుకుంటున్నారనమాట. కొన్ని కొన్ని టైమ్స్ ఏంటంటే వాళ్ళని వాళ్ళని వాళ్ళ లవ్ను వాళ్ళే సాక్రిఫైస్ చేసుకోవడమే కాకుండా వాళ్ళకి వాళ్ళే ఓట్లు అంటే ప్రామిసెస్ చేసుకొని కావాలని కొన్ని కొన్ని చూడండి, కొన్ని మనం ఎవరి మీద ప్రామిస్ చేస్తే కంపల్సరీ దానికి కట్టుబడి ఉండాల్సి వస్తుంది, వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా. అలా మీ పార్ట్నర్ వాళ్ళంతటా వాళ్ళే కొన్ని ప్రామిస్ చేసుకుని, అది మేబీ అది గాడ్స్ మీద కానివ్వండి, పేరెంట్స్ మీద కానివ్వండి, ఇట్లా వేసుకుని వాళ్ళంతటి వాళ్ళే దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. అంటే మేబీ కొన్ని రోజులైనా దూరంగా ఉన్నాము అన్నట్టు. Hold on, I need some time to think about it. So కొన్ని రోజులు ఆలోచిద్దాము. మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్ లో ఉన్నప్పుడు కన్నా మీ పార్ట్నర్ మీ లైఫ్ లో లేకపోతే మీ లైఫ్ అనేది కొంచెం బెటర్ గా ఉంటదేమో, కొన్ని డేస్ ఇలా చూద్దాము అన్న విధంగా మీ పార్ట్నర్ ఆలోచించి తను ఇలాంటి డెసిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. Imagination, I'm dreaming about you right now, feeling so close. మీకు ఏమనిపిస్తుంది? మళ్ళీ తిరిగి వస్తే బాగుండు, తొందరగా మేమిద్దరం కలిసిపోవాలి, అసలు ఎప్పుడు ఇలా బిహేవ్ చేయలేదు, మీరంటే చాలా ఇష్టం ఉన్న పర్సన్, ఎందుకు ఇంత సడన్ గా ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు? మేబీ మీ ఇద్దరి మధ్య రిలేషన్ అనేది కొంచెం లాంగ్ డిస్టెన్స్ అయినా కూడా మేబీ ఎప్పుడూ కూడా డే అండ్ నైట్ మాట్లాడుకుంటూ, ఒకరి గురించి ఒకరు షేర్ చేసుకుంటూ, గొడవ పడుతూ ఇద్దరు ఎప్పుడు కలిసే ఉన్నారు. ఎన్ని గొడవలు జరిగినా కూడా ఎప్పుడు కలిసే ఉన్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య రిలేషన్ కూడా మోర్ దెన్ 1 year, 2 years, కొంతమందిలో 10 to 15 years long term గా కూడా ఉంది. అయినా కూడా ఇప్పుడు ఎందుకు ఇలా ఉన్నారు? మా ఇద్దరి మధ్య జరిగిన మేబీ మీ ఇద్దరి మధ్య ఈ ఎక్కువ అంటే లాంగ్ టర్మ్ గా ఉన్న ఈ relationship లో కూడా చాలా జరిగినాయి మీ లైఫ్ లో. ప్రతి ఒక్కటి కూడా ఒక మెమరీ లాగా తీసుకున్నారు. బయటకి వెళ్ళడం కానివ్వండి, ఇద్దరు కలిసి లాంగ్ జర్నీ చేయడం కానివ్వండి, బైక్ లాంగ్ జర్నీ చేయడం కానివ్వండి, లాంగ్ డ్రైవ్ కి వెళ్ళడం కానివ్వండి, ప్రతిదీ కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే మీ ఇద్దరు మేబీ మీ ఇద్దరు మధ్య దూరంగా ఉన్నా కూడా సోల్స్ అనేవి ఎప్పుడు ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఆలోచిస్తూనే ఉన్నాయి.
వాళ్ళు కూడా ఎప్పుడు ఇమాజిన్ చేసుకుంటున్నారు, మీరు వాళ్ళు సోల్మేట్ లాగా ఇమాజిన్ చేసుకుంటున్నారు అనమాట దూరంగా ఉన్నా కూడా. Make promise, if you truly love me you will wait for me, I will be back. ఏమనుకుంటున్నారంటే నిజంగా మీ పార్ట్నరు మీరు గనక ట్రూగా జెన్యున్గా love చేస్తుంటే కంపల్సరీ మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తారన్న నమ్మకం వాళ్ళకు ఉంది. కోపం ఉండొచ్చు, మీకు కోపం ఉంది, షార్ట్ టెంపర్ ఉందని చెప్పి మీ పార్ట్నర్కి తెలుసు. తొందరపాటులో మీరు కొంచెం ఆవేశంలో ఉన్నా కూడా ఆ కోపము, ఆ షార్ట్ టెంపర్ అనేది కొంచెం సేపు మాత్రమే ఉంటది. తర్వాత మీరు అర్థం చేసుకుంటారు మిమ్మల్ని వాళ్ళని అని. సో ఇప్పుడు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో కొన్ని రోజులు మేబీ కొన్ని రోజులు దూరంగా ఉంటే మేబీ వాళ్ళ అన్లక్కీ పర్సన్ అని వాళ్ళు ఫీల్ అవుతున్నది. ఆ దురదృష్టం మీకు వచ్చిందా లేకపోతే వాళ్ళ లైఫ్ లోనే మామూలుగా డెస్టినీలో ఉంది కాబట్టి వచ్చిందా? ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ లో బయటకి రావాలన్నా కూడా అనవసరంగా మిమ్మల్ని ఆ ప్రాబ్లమ్స్ లో ఉంచొద్దు, మిమ్మల్ని అయినా కొంచెం ప్రశాంతంగా ఉంచుదాం అన్న విధంగానే మీ పార్ట్నర్ చూసారు. అండ్ మీరు ట్రూగా జెన్యున్ గా love చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ వాళ్ళ కోసం వెయిట్ చేస్తారన్న నమ్మకం అయితే మీ పార్ట్నర్కు ఉంది. Isolation, leave me alone, I'm not interested. Maybe మళ్ళీ తిరిగి వెళ్తే ఒక్కొక్కసారి అనిపిస్తుంది మీ పార్ట్నర్కి ఏంటంటే మళ్ళీ తిరిగి వెళ్ళామనుకోండి, ఇప్పుడు వెళ్ళిపోయారు కదా ఎందుకు మళ్ళీ వచ్చావు, మళ్ళీ వచ్చారు ఎందుకు వెళ్ళిపోవడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఎందుకు ఉండడము, అంటే మీ ఇష్టం వచ్చినట్టు రావడము వెళ్ళిపోవడము, నన్ను బాధ పెట్టడము ఇవన్నీ కరెక్టా అని ఎక్కడ వస్తే మళ్ళీ యాక్సెప్ట్ చేయరేమో అన్న ఒక భయం కూడా ఒకవైపు ఉందన్నమాట. ఇలా కూడా ఆలోచిస్తున్నారు, అలా కూడా ఆలోచిస్తున్నారు, కొంచెం కన్ఫ్యూజన్ లో కూడా ఉన్నారనమాట. I mean dilemma whether if it's yes or no. ఎందుకంటే మీరు కొంచెం కోపం ఎక్కువ కాబట్టి ఒక్కొక్కసారి కోపంలో షార్ట్ టెంపర్ లో కొంచెం రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు. కొంచెం మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోవడం కానివ్వండి, కొన్ని కొన్ని సార్లు మీ పార్ట్నర్ మీ మాట వింటలేదు, మేబీ మీరు ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయట్లేదని కానివ్వండి, మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదని కానీ, మేబీ అక్కడ మీరు ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నారు అనేది పక్కన పెడితే మీ పార్ట్నర్కి ఎలా అనిపిస్తుంది అంటే నన్ను అవాయిడ్ చేస్తున్నారు, సో నేను నన్ను అవాయిడ్ చేసినందుకు కోపంతో మీరు ఏంటంటే మిమ్మల్ని మీరే హర్ట్ చేసుకోవడము, కొంచెం ఫూలిష్ గా బిహేవ్ చేయడం అనేది మీ పార్ట్నరు అన్ని తెలుసు అనమాట. సో దానికోసమని ఏంటంటే ప్రతిసారి కూడా మీకు సంబంధించిన విషయంలో ప్రతిసారి కూడా ఆలోచించి ప్రతిసారి స్టెప్ అనేది తీసుకుంటారు మీ పార్ట్నర్ మీ విషయంలో. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.